ఎవరికైనా అదృష్టం రాసిపెట్టి ఉంటే అది ఎప్పుడైనా ఎటు నుంచైనా రావచ్చు అనేది ఈ బామ్మ జీవితంలో ఒక నానుడి ద్వారా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సంఘటన సుందర్బాగ్ ఏరియాలో జరిగింది. అక్కడ ఒక 62 ఏళ్ల బామ్మ చేపలు పడుతూ తన జీవితాన్ని సాగిస్తుంది. అయితే ఒకరోజు ఆమె చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు నదిలో నుండి ఒక పెద్ద చేప కొట్టుకుని రావడం ఈమె బామ్మ గమనించింది. అయితే వెంటనే ఆ బామ్మ ఆ నదిలోకి దూకి ఆ చేప దగ్గర దగ్గరగా 70 కిలోల వరకు బరువు ఉంది. అయితే ఆమెతో పాటు ఆమె స్థానికులు కూడా కొంచెం హెల్ప్ చేయగా ఆ చేపను తీసుకొని నది ఒడ్డు వరకు తీసుకొచ్చిన తర్వాత అది చూస్తే అది మామూలు చేప కాదు, చాలా ఖరీదైన చేప అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చెప్పారు. బామ్మ చాలా సాహసంతో ఆ చేపను పట్టుకొని కొంతమంది స్థానిక సహాయంతో దాన్ని అమ్మడానికి మార్కెట్కి వెళ్ళినప్పుడు అది దాదాపు కొన ఊపిరితో ఉంటుంది. తీసుకెళ్ళేసరికి చనిపోతుంది. అదే బతుకున్నట్లయితే ఇంకా కొంచెం ఎక్కువ మనీ వచ్చేవన్నమాట. ఆ చేప అక్కడికి వెళ్ళేసరికి చనిపోయేసరికి కొంచెం దాని ధర అయితే తగ్గింది. అయితే ఒక్కొక్క కిలో 10,000 రూపాయలు అవ్వగా ఆమెకు మొత్తంగా 7 లక్షల వరకు వచ్చాయి. ఆమె ఒక్కసారిగా ఆమె అదృష్టం అయితే కనుక పలకరించింది. అదృష్టం రాసి పెడితే ఎటు నుంచైనా వస్తుంది అనేది ఈ బామ్మ ద్వారా తెలిసింది కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.